ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఈ సినీ పెద్దలు ఉన్నారో, ఈ తెలంగాణలో ఉంటున్నారో, మరి వాళ్ళు తప్పకుండా దాని మీద హర్షం వ్యక్తం చేయాలి, తర్వాత ఆహ్వానించాలి, ఆ అన్ని రకాలుగా వాళ్ళు మరి దానికి ఒక గౌరవంగా మాట్లాడాలి. కానీ ఎక్కడ కూడా ఆ పరిస్థితులు మనం చూడలేదు. కాబట్టి మరి రేవంత్ రెడ్డి గారు ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకంటే కళాకారులంటే కేవలం కమర్షియల్ గా చూసే వాళ్ళదే కాకుండా కళాకారులంటే ఖచ్చితంగా ఒక ఉద్యమ స్ఫూర్తి, ఒక త్యాగ స్ఫూర్తి, సామాజిక బాధ్యత గల అటువంటి కళాకారులు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎంతో మంది ఉన్నారు.
Yeah
తెలంగాణ మీద ప్రేమ ఉన్నటువంటి కళాకారులు ఎంతో మంది ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు మన రఫీ గారు ఉన్నారు, ఇంకెన్నాళ్ళు మూవీ డైరెక్టర్. తెలంగాణ మీద ప్రేమతోటి తను ఇంకెన్నాళ్ళు సినిమా ఒక నిజమైన చరిత్రగా రజాకారులు అంటే ఎవరు, రజాకారులు అంటే రజాకారులు దేశముఖులు ఉన్నారు, రావులు ఉన్నారు, అదే విధంగా పటేళ్లు ఉన్నారు. ఇవాళ ఇవాళ రజాకారులు అంటే కేవలం ముస్లిం అని చూపించేటువంటి ఒక కుట్రపూరితమైన సినిమా మొన్న రజాకార్ల సినిమా తీసిండ్రు అబద్ధపు చరిత్రతోటి. కాబట్టి ఇటువంటి ఈ తెలంగాణ మీద నిజమైన ప్రేమ ఉన్నటువంటి తెలంగాణ కళాకారులు రఫీ లాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అటువంటి వాళ్ళని అసలు ఆ కమిటీలో వేస్తే ఆ ప్రేమ, ఆ ఆప్యాయత, తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి కనబడుతుంది. కానీ అసలు తెలంగాణ అంటేనే దాని యొక్క ఆ అంటే దాని చరి దాని చరిత్ర తెలవకుండా, ఆ ఉద్యమ స్ఫూర్తి లేకుండా అటువంటి వాళ్ళని మీరు గద్దర్ గారి అలా అవార్డులకు మీరు కమిటీలో ఉండాలని చెప్పి వాళ్ళని తీసుకొచ్చి పెడితే వాళ్ళు ఎట్లా నిర్ణయం చేస్తారు? వాళ్ళు ఏ రకంగా వాళ్ళు వాళ్ళు ఎవరిని వాళ్ళు ఆ ఒప్పుకునేటువంటి పరిస్థితి ఉంటది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు మళ్ళీ ఒకసారి ఆలోచించాలి. గద్దరు అవార్డులు అన్నప్పుడు ఆంధ్ర ఆంధ్ర పెత్తందారులు ఎవరైతే ఇప్పటికి కూడా తెలంగాణ వచ్చి పదేళ్ళు అయింది, ఇప్పుడు సంవత్సరంన్నర అయింది ప్రభుత్వం వచ్చి కూడా, నిజానికి ఆంధ్ర రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం రెండైనాయి. కానీ ఈ ఈ అసలు మనం మనం కొట్లాడిందే మన నిధులు, మన నీళ్లు, మన నియామకాలు.
yes.
అసలు ఈ ఇప్పుడు ఈ ఫిలిం ఇండస్ట్రీలో అసలు మన తెలంగాణలో మన తెలంగాణ వాళ్ళ ప్రాధాన్యత ఏంది?
Yeah.
అసలు దిల్ రాజు అనే ఆయనకు అసలు తెలంగాణ ఉద్యమం మీద అవగాహన కానీ, చరిత్ర కానీ, ఆ ప్రేమ కానీ, ఆప్యాయత కానీ లేదు. అటువంటి మనిషికి వీళ్ళు మరి తెలంగాణ ఫిలిం ఛాంబర్ చైర్మన్ గా దిల్ రాజు గారిని ఇచ్చినప్పుడే మా లాంటి వాళ్ళకు కొంత బాధ అనిపించింది.
yeah.
ఎందుకంటే దిల్ రాజు ఎప్పుడు మాట్లాడినా కూడా ఆంధ్ర పెత్తందారులకు మాట్లాడినా మాట్లాడతారు తప్ప మా తెలంగాణ కొరకు నా అంటే పుట్టిన భూమిని మర్చిపోతాడు ఆ దిల్ రాజు.
Yes yes
వాళ్ళ నా తెలంగాణ, నేను పుట్టిన గడ్డ మీద నా తెలంగాణ కొరకు పన్నెండు వందల మంది నా మా తెలంగాణ బిడ్డలు చచ్చిపోయిన ఒక్కరోజు ఆ నోట్ల నుంచి మాట రాదు. ఎందుకంటే వాళ్ళ వ్యాపారాలు సాగాలి, వాళ్ళకు వ్యాపారాలు సాగాలి తప్ప పుట్టిన భూమి మీద వాళ్ళకి ఏం మాత్రం కూడా ఒక అవగాహన కానీ, ప్రేమ కానీ, ఆప్యాయత కానీ ఏ మాత్రం కూడా లేవు. అటువంటి దిల్ రాజును తీసుకొచ్చి చైర్మన్ పోస్ట్ ఇచ్చి మళ్ళా ఇటువంటి దాంట్లో ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు మీరు కొన్ని పేర్లు చెప్పారో అందులో ఎవ ఎవరికి కూడా తెలంగాణ ఉద్యమంతో సంబంధం లేదండి.
yeah. కానీ మ్యామ్
ఎవరు తెలంగాణ కొరకు మాట్లాడలేదండి. తెలంగాణ ఉద్యమంతో సంబంధం లేని వాళ్ళను గద్దర్ అవార్డులకు మీరు కమిటీ చేసి పెడితే వాళ్ళు ఏ రకంగా వాళ్ళు దానికి న్యాయం చేకూరుస్తారని చెప్పి తెలంగాణ ప్రజలు నమ్ముతారు చెప్పండి?
మేడం ఒక విషయం ఏంటంటే మేడం ఒక విషయం ఏంటంటే ఇప్పుడు ఇది నంది అవార్డ్స్కు నంది అవార్డ్స్ను అక్కడ నంది అవార్డ్స్ అని ఏదైతే ఇంతకుముందు ఇంతకుముందు ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన వారు ఇస్తున్నారో దాన్నే Gaddar అవార్డ్స్గా మార్చారు.
కాబట్టి ఖచ్చితంగా మళ్ళొకసారి చెప్పండి.
అందులో కేవలం ఫిలిమ్స్ మాత్రమే ఉన్నాయి.
అవును
అందులో ఫిలిమ్స్కి సంబంధించిన ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన వారే పెట్టారు. కానీ ఇందులో చాలామంది ఇప్పుడు చలనచిత్రానికి సంబంధించిన డాక్యుమెంటరీస్ కానివ్వండి, ఇంకా బాలల చిత్రాలు కానివ్వండి, అనేక సినిమాలను తీసుకొచ్చారు.
అవును
ఒక విషయం ఏంటంటే దిల్ రాజు కంప్లీట్గా commercial, he is nothing, we do not have any objection on it.
అవును exactly
But at the same time Narsing Rao అనేట ఆయన ఎవరైతే ఉన్నారో ఆయన ఇంతకుముందు మా భూమి అనే ఒక చిత్రానికి సంబంధించిన ఇంతకుముందు వాళ్ళ కుటుంబీకులు కూడా ఇదే నేపథ్యంలో వచ్చారు.
అంతే. అవును
భరద్వాజ్ అనేటాన్ని కూడా అది ఆంధ్ర ప్లస్ కమర్షియలైజ్. ఆ సమయంలోనే ఇప్పుడు నంది అవార్డ్స్కు బదులు gaddar awards అంటే ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన అవార్డ్సే కదా.
అవును
మనం ఇది తెలంగాణ ఆంధ్రాని కాదు, gaddar అనే మాట ఏదైతే ఉందో విశ్వం అంటే నేను అనుకుంటాను బహుశా సౌత్ ఏషియాలో gaddar పేరు వినని తెలవని వారు ఉండరు అని.
అవును అవును
ఈ విషయంలో మనం బ్రాడ్గా ఆలోచించినట్టయితే ఈ అవార్డ్స్ను ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా ఇవ్వడానికి ఏమైనా ప్రయత్నంలో భాగంగానే వీళ్ళను నియమించినట్టుగా మనం భావించవచ్చా?
అవును అంటే కరెక్టే. ఇప్పుడు నేనేమంటున్నా అంటే మీరు సరే, ఇప్పుడు మనకి సినిమా అంటే సినిమాకి ప్రాంతాల్లో మనం ఒప్పుకుంటాం, కానీ మేము అనడం ఏంటంటే ఇవాళ gaddar అంటే
ఎస్.